హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన job updates one by one discuss చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 3038 ఆర్టీసీ ఉద్యోగుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ అంటూ మనం ఫస్ట్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. అప్డేట్ అనేది మనకు గతంలోనే వచ్చింది. కాకపోతే ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఆలస్యం కావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రోడ్డు రవాణా సంస్థలో త్వరలోనే 3038 ఉద్యోగుల భర్తీకి ప్రక్రియ ప్రారంభమవుతుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ నియామకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనుమతించిందని పేర్కొన్నారు. సో భర్తీ చేసే ఉద్యోగాలు ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయో ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా మనకు టేబుల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే టోటల్గా 3038 పోస్టుల్లో మనకు అత్యధికంగా 2000 పోస్టులు డ్రైవర్కి సంబంధించినవి ఉన్నాయి. సో వీటిని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా, అదేవిధంగా శ్రామిక్ పోస్టులు 743, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఇన్ మెకానికల్ సంబంధించి 114 పోస్టులు, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి 84 పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా మనకు మెజారిటీ ఆఫ్ the పోస్టులు అనేది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారానే భర్తీ చేయబోతున్నారు. అదేవిధంగా డిపో మేనేజర్, సో ఇది మనకు గ్రూప్ 2 స్థాయి ఉద్యోగాలు, దీన్ని మనకు టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేయబోతున్నారు. ఇవి 25 ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి 18, అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి 23 పోస్టులు, సెక్షన్ ఆఫీసర్ 11, అదేవిధంగా అకౌంట్ ఆఫీసర్ వచ్చేసి 6 పోస్టులు ఉన్నాయి. సో మిగతా పోస్టులు అన్నీ కూడా మనకు టీజీపీఎస్సీ ద్వారా భర్తీ అయితే చేయబోతున్నారు. సో టోటల్గా ఈ రిక్రూట్మెంట్లో మనకు మెజారిటీ పోస్టులు అనేది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారానే మనకు మెజారిటీ ఆఫ్ the post అనేది భర్తీ చేయబోతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు GPO పోస్టులకు సంబంధించి GPO పోస్టులకు స్పందన కరువు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది కామారెడ్డి జిల్లాకు సంబంధించి, అదేవిధంగా మనకు స్టేట్ లెవెల్లో కూడా దీనికి స్పందన కరువు అయింది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలు కావచ్చు, మనకు రిటర్న్ వచ్చిన వాళ్ళకు పాత సర్వీస్ అనేది యాడ్ అవ్వదు. ఎందుకంటే జీపీఓను కొత్త పోస్టుగా ప్రభుత్వం సృష్టించింది. అదేవిధంగా క్వాలిఫికేషన్లో కూడా చేంజెస్ చేసింది. ఏదైతే డిగ్రీ క్వాలిఫికేషన్ చేయడం జరిగింది, దానికి అంతకుముందు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉండేది. సో అందుకే ఈ సర్వీస్ కాలాన్ని వాళ్ళు నష్టపోతున్నారు కాబట్టి GPO పోస్టులకు వాళ్ళు తిరిగి రావడానికి దాదాపుగా సగం మంది అనాసక్తిగా ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో GPO పోస్టులకు విఆర్ఓ, విఆర్ఎల్ నుండి ఆశించిన స్పందన రావడం లేదు. కామారెడ్డి జిల్లాలో శనివారం వరకు 131 అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. వీటిలో విఆర్ఓల నుండి 33, అదేవిధంగా విఆర్ఏల నుండి 98 వచ్చాయి. ప్రస్తుతం మరోసారి గడువు పొడిగించింది ప్రభుత్వం. సో మనకు హైకోర్టు నుంచి జడ్జిమెంట్ వచ్చింది కదా, 26 వరకు గడువు పొడిగించాలని, దానికి అనుగుణంగానే ప్రభుత్వం గడువు కూడా పొడిగించింది. అయినా కూడా దీనికి స్పందన రావడం లేదంటూ దీంట్లో మనం చూడవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్టయితే మనకు అంగన్వాడీల భర్తీ ఎప్పుడు అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ నుండి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మనకు మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగానే ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని మనకు సీతక్క గారు తెలిపారు. కాకపోతే ఇంతవరకు నోటిఫికేషన్ అనేది రాలేదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాటికి ఇంకా ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తి అయితే కాలేదు. 14,000 పోస్టుల భర్తీపై సర్కార్ హామీ, మహిళా దినోత్సవమే హద్దు అని మంత్రి సీతక్క ప్రకటన. ఎస్సీ వర్గీకరణ శాఖతో నేటి వరకు వాయిదా, కొలిక్కి వచ్చినా కూడా ముందుకు పడని అడుగులు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న 14,000కు పైగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేస్తామని, మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజే నియామక ప్రక్రియను మొదలు పెడతామని కూడా మనకు ఫిబ్రవరి 24న మంచిర్యాల కాంగ్రెస్ సభలో మంత్రి సీతక్క గారు ఈ ప్రకటన అనేది చేయడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలోనే ఇది కూడా ఆలస్యం అయితే కావడం జరిగింది. సో అన్ని నోటిఫికేషన్లు కూడా మనకు ఎస్సీ వర్గీకరణ ఒక రీజన్గా ఉంది, వన్ ఆఫ్ the రీజన్గా ఉంది. అదేవిధంగా నోటిఫికేషన్ అంతకుముందు గ్రూప్ 1, 2, 3 వీటి రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ కూడా కావాల్సి ఉంది. 14,000కు పైగా అంగన్వాడీ టీచర్ల భర్తీ అనేది మనకు త్వరలో చేపట్టబోతున్నామని ఎస్సీ వర్గీకరణ తర్వాత కూడా మనకు సీతక్క గారు ప్రకటించడం జరిగింది. సో ఈ అంగన్వాడీ టీచర్ల పోస్టులు అనేది మనకు గతంలో ఎమ్మెల్యే గారి సిఫారసుతోనే నియమించేవారు. సో ఫస్ట్ టైం రిక్రూట్మెంట్ అని చెప్పవచ్చు ఇది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుకు అంటూ ఇక్కడ మనకు జీపీఓకి సంబంధించిన మరొక ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూడవచ్చు. ఏదైతే ప్రభుత్వం జీవో నెంబర్ 129 GPO పోస్టుల క్రియేషన్కి సంబంధించిన జీవో 129ను ఎవరైతే రెవెన్యూ సంఘం సభ్యులు ఉన్నారో వాళ్ళు హైకోర్టులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిటిషన్ వేయడం జరిగింది. సో ఆ నాయకుల తీరుతో ఇబ్బంది పడుతున్న రెవెన్యూ ఉద్యోగులు ఇప్పటికే 6,000కు మంది పైగా పూర్వపు వీఆర్ఓలు, వీఆర్ఏలు ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంత లేదన్నా మనకు 4,000 నుండి 5,000 వరకు వేకెన్సీస్ అయితే ఏర్పడుతున్నాయి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రామ పరిపాలనా అధికారుల రిక్రూట్మెంట్ను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమించే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. గతంలో వీఆర్ఏ, వీఆర్ఓలుగా పనిచేసిన వారికి జీపీఓలుగా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో వారి నుంచి ఆప్షన్లు సైతం స్వీకరించింది. 6,000 పైచీలకు పైగా పూర్వపు వీఆర్ఏలు కావచ్చు, వీఆర్ఓలు సైతం ఆప్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం కొందరు రెవెన్యూ ఉద్యోగ సంఘాలు నాయకులు జీపీఓల రిక్రూట్మెంట్కి సంబంధించి కోర్టు మెట్లెక్కడంతో అది ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ విషయమై పునరాలోచనలో పడ్డట్టుగా తెలిసింది. గత ప్రభుత్వం వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లో విలీనం చేసింది. సో ఇప్పుడు కనుక వాళ్ళని తీసుకుంటే మళ్ళీ దీంట్లో కూడా మనకు గ్రూప్ 4 వేకెన్సీస్ అనేది ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి రిక్రూట్మెంట్ అనేది అనివార్యం. కాబట్టి ఈ 4,000, 5,000 పోస్టుల భర్తీ చేపడుతున్నారు. అప్పుడే టోటల్గా భర్తీ చేస్తే అయిపోతుంది అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సో ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటన ఉన్నారు. జపాన్ పర్యటన నుండి రాగానే మనకు దీని మీద నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు యూజీసీ నెట్. సో 85 సబ్జెక్టులకు యూజీసీ నెట్ అనేది నిర్వహిస్తుంది. ఎవరైనా పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు సో నెట్ అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు తెలంగాణలో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అనేది నిర్వహించబోతుంది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా విడుదలైంది. కాబట్టి ఈ నెట్ ఇప్పుడు ఈ యూజీసీ నెట్ అనేది చాలా కీలకమైంది. ఈ నెట్ క్వాలిఫై అయితే మీరు డైరెక్ట్ ఇప్పుడు డిగ్రీ లెక్చరర్ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు డిఎల్కి సెలెక్ట్ కాకపోయినా కూడా జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే May 7 last date ఉంది, అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ఏపీలో మెగా డిఎస్సి 16,347 పోస్టులతో మనకు ఏపీలో మెగా డిఎస్సి వేయడం అయితే జరిగింది. సో ఎవరైనా తెలంగాణ వారు కూడా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక్కడ స్థానికులకు 80%, స్థానికేతరులకు 20% అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ 20% అనేది టోటల్గా స్థానికేతరులకు కాదు, అందరూ వస్తారు దీంట్లో. ఇది 20% అనేది ఓపెన్ కోటా. దీంట్లో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి వ్యక్తులు దీంట్లో అప్లై అయితే చేసుకోవచ్చు. ఓపెన్ కోటా ఇది. సో కేవలం స్థానికేతరులకే ఇస్తారనేది కాదు, ఇది ఓపెన్ కోటా మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you friends, thank you.